వాస్తవం ఏం చేయాలి, వాళ్ళ ప్రశ్నలు అడగాలి, వాళ్ళ బాధని ఆవేదన వ్యక్తం చేయాలి. కానీ నాకు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. కొంత దుర్మార్గు దద్దమ్మలు ఏమంటారంటే ఇట్లా ఇంటర్వ్యూ చేసినా కూడా సూరన్నకు వీళ్ళేమి ఇస్తారంటారు. నేను ఒక్క రూపాయి కూడా ఆశించా. కానీ కాశీపాక రాజు అనే వ్యక్తి వాళ్ళ వైఫ్ వాళ్ళు ఎంత కష్టం నాకు తెలుసు కాబట్టి ఒక జర్నలిస్ట్గా ఎట్లా మాట్లాడుతున్నా, ఒక బాధ్యతల పౌరుడిగా మాట్లాడుతున్నా, ఖచ్చితంగా చెప్తున్నా, మీరు దయచేసి ఈ మాట ఎక్కడ చెప్పలే ఏ వార్డులో కూడా, కానీ ఖచ్చితంగా ఈ వార్డులో మాత్రం అక్కకైతే ఓటేసి గెలిపించాను మిత్రులారా. ఒక జర్నలిస్ట్గా నేను గెలిపిమని చెప్పకూడదు, కానీ ఖచ్చితంగా గెలిపిమంటున్నా అన్న. నా వంతుగా నేను మీకు అసలు ఇక్కడ నేనే జర్నలిస్ట్ ఎవరు అడగను, నా వంతుగా మీరు ఏం లేదన్న, నాకు చిన్న కష్టం ఒక 500 రూపీస్ మీకు ఇస్తున్నాను అక్క, మీకు ఖచ్చితంగా మీ సేవ పాల్గొన్నాను.
Thank you అన్నయ్య.
ఖచ్చితంగా నేను ఎక్కడ అనలేదు, ఎందుకంటే ఇలాంటి యువకులు రావాలి చట్టసభల్లో.
Thank you అన్నయ్య.
కాబట్టి నేను నా వంతుకు జస్ట్ చిన్న 500 రూపాయలు ఇచ్చాను మిత్రులారా. నమస్కారం మిత్రులారా. ఏ పార్టీనే పర్లేదు, ఐదర్ బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా, కానీ పార్లమెంట్లో అయినా అసెంబ్లీలో అయినా ప్రశ్నించే గొంతులనే కాన్సెప్ట్తో నేను అడుగులు ముందుకేస్తున్నా. అయితే కాశీపాక రాజు వాళ్ళ సతీమణి కావచ్చు, విపరీతంగా ప్రజా సంక్షేమం ఉంటూ ఫైట్ చేస్తున్నారు. దాదాపు సామాజిక మాధ్యమాలు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ప్రతిరోజు వైరల్ అవుతున్నాయి. కాబట్టి నేను హైదరాబాద్ ఉన్నప్పుడే కాల్ చేసి చెప్పాను, అన్న ఖచ్చితంగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాను, మీ ఆవేదన సామాజిక బాధ్యత మీ ఏ విధంగా ఉంది, మీకు మీరు గెలిచిన మీరు ఏం చేయబోతున్నారు ఒకసారి మనం అడిగే ప్రయత్నం చేద్దాం. మరి ఏం చేస్తారో కవిత చెప్పండి.
సార్. అవును సార్.
మీరు ఫస్ట్ గెలుస్తారనుకోండి ఎగ్జాంపుల్, గెలిచిన తర్వాత మీ ఫస్ట్ అజెండా ఏంటి మీ వార్డు ప్రజలకు?
Okay sir.
ఈ 12వ వార్డు కోసం మీరు ఏం చేస్తారు?
ఫస్ట్ నేను ఇచ్చే ఇంపార్టెన్స్ స్ట్రీట్ గల్లీలలో ఎక్కడ కూడా స్ట్రీట్ లైట్లు లేవండి. అవి మళ్ళీ ఈ మోరీలు కానీ ఒక 2 ఏరియాలలో ఇది రోడ్ లేదు సరిగా. కొంతమందికి పెన్షన్స్ లేవు. కొంతమంది అలాంటి ఇళ్లలోనే ఉండిపోతున్నారు. వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చే నా వంతు కృషి తప్పకుండా చేస్తాను. వీక్లీ కాకపోయినా అట్లీస్ట్ 1 మంత్కి ఒకసారి ఏరియాకి వచ్చి మీటింగ్లు పెట్టుకోవడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, వాటిని మా వంతు కృషితోటి సార్ దృష్టికి తీసుకుపోయి వాటిని పరిష్కరించాలని నేను కృషి చేస్తాను. అందుకు మా ఆయన సహకారం తప్పకుండా ఉంటుంది.
మరి పదవి మీది, పెత్తనం భర్తది ఉంటుందా? మరి
అలా అని చెప్పలేను. తప్పకుండా నా వంతు చేయాల్సింది నేను చేస్తాను.
భర్త సపోర్ట్ ఉంటుంది.
మా ఆయన సపోర్ట్ 100% ఉంటుంది నాకు.
చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది రాజకీయం అంటే? ఒక మహిళని అంటే మీ భార్య నిలబెట్టినారు కదా, జనాల నుండి ఎలాంటి స్పందన ఉంది మీకు?
స్పందన మంచిగా ఉన్నది అన్న, చాలా మంచిగా ఉన్నది. ఎందుకంటే మనము దాదాపు 12-13 సంవత్సరాల నుండి మనం ఈ రాజకీయ దాంట్లో మనం కొనసాగుతున్నాం అన్న.
అంటే ఫస్ట్ టైం పోటీ చేయడం?
ఆ పోటీ చేయడం ఫస్ట్ టైము. కాకపోతే మనకున్న కొంచెం ఈ ఏరియా 12 వార్డులో నేను తిరిగి ఇక్కడనే పుట్టినా కాబట్టి ఈ వార్డుకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి నాకు తెలుసు. కాబట్టి నా వార్డుకు నేను బాగా చేసుకోవాలి, నా వార్డు నేను కొంచెం సరిదిద్దుకోవాలంటే నాకు ఈ దొరికిన ఒక మంచి అవకాశము, దీనిని కంపల్సరీ నేను సద్వినియోగించుకుంటాను. తప్పకుండా మా 12వ వార్డులో సమస్యలు ప్రతి ఒక్కరికి తెలుసు అన్న. ఏంటంటే రోడ్స్ ఉండయి అన్న, వెనకకి వెళ్తే ఇప్పటి వరకు మనకు కరెంట్ పోల్స్ లేవు, ఇప్పటికి లేవు.
ఇప్పటికీ
ఎంత అంటే అన్న, ఇది కాకినాడ మున్సిపాలిటీ పట్టణకు సెంటర్ పాయింట్ ఆఫ్ ఈ అడ్డా, సెంటర్ పాయింట్ కాకినాడ సెంటర్ పాయింట్లా కనీసం పోల్స్ లేవంటే ఎంత దౌర్భాగ్యం అంటే మన పాలకులు ఏం చేసారు, ఇంతకుముందు పరిపాలించిన ఏం చేసినా మధ్యలో కానీ ట్యూబ్లైట్లు లేవన్న, ఇలాంటి బొంగులు పెట్టేసి వైర్లు వేసేసుకుంటారు.
ఇర్ఫాన్ నగర్
అది వర్షాకాలం తుఫాన్లు వచ్చినప్పుడు అది ఒక వర్షానికి వచ్చి కింద పడిపోతాయి అన్న, ప్రమాదం వస్తే చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కనీసం ఇప్పటి వరకు పట్టించుకున్న నాదులు లేడు, ఇప్పటి వరకు పట్టించుకున్న కౌన్సిలర్లు లేరు, ఇప్పటి వరకు పట్టించుకున్న ఎమ్మెల్యేలు కూడా లేరు.
ఇప్పుడు గెలిచి 2 సంవత్సరాలు అవుతుంది పాల్వాయి హరీష్, ఎప్పుడైనా వచ్చారు ఈ ఏరియాకి?
ఇక హరీష్ బాబు గెలిచినప్పుడు వచ్చిండంట, అంటే ప్రచారానికి వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు వస్తాడు.
మళ్ళీ ఇప్పుడు వస్తాను.
ఇక 2 రోజులలో మళ్ళీ ప్రచారానికి దిగుతాడు. ఇక
17 నిలబెట్టినప్పుడే వచ్చిండు అంతే.
గెలిచిన కాడి నుంచి మాకే చూడండి,
గెలిచిన తర్వాత రాలేదు సార్, రాలే ఎప్పుడు కూడా ఈ వాడకు
మెల్ల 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 చెప్పండి
ఎప్పుడు రాలే,
రాలే. 12
మిత్రులారా, నేను ఎందుకు ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నట్టే, ప్రశ్నించే హక్కు భారత రాజ్యాంగం కల్పించింది కాబట్టి ప్రశ్నిస్తా. మా యొక్క హక్కులు, మా యొక్క విధుల్ని గెలిచిన ఎమ్మెల్యేలు కాల రాస్తాను కాబట్టి మరి గతంలో కూడా ప్రచారానికి వచ్చినట, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ప్రచారానికి వస్తారట. అంటే మధ్యలో వీళ్ళ బతుకులు ఏమైనా పర్లేదు, వీళ్ళు అంధకారంలో ఉన్నా పర్లేదు, వీళ్ళకు రోడ్లు సరిగా లేకున్నా పర్లేదు, దోమలు కూడా ఏరియాలో బాగుంటాయని అడిగే చాలామందిని, దోమల కాట్లకు గురైనా పర్లేదు, కానీ మీరైతే ప్రచారం చేసి రావాలి, ఫెరారీ కార్లలో తిరగాలి, ఇష్టం ఉన్నట్టు ఎంజాయ్మెంట్ చేసుకోవాలి. కానీ పబ్లిక్ని మాత్రం మీరు పట్టించుకోండి స్పష్టత ఏర్పడుతుంది. మళ్ళీ నా నోటితోనే కాదు చెప్పడం, పబ్లిక్ అంటాను అన్నమాట. ఒకసారి అడుగుతా మళ్ళీ, అసలు పాలు ఎన్నిసార్లు వచ్చారు?
ఒక్కసారి కూడా రాలే. గెలిచిన కాడి నుంచి ఒక్కసారి కూడా రాలే.
మెయిన్
గెలిచేటప్పుడే వచ్చిండు.
ఏం భయం మాకు?
రోడ్ పంటి దండలు వేసుకొని గెలిచిన తర్వాత
మెయిన్ రోడ్డు మీద మీటింగ్ పెట్టిండు పెట్రోల్ పంపు
మరి
ప్రజల హాస్పిటల్ కాడికి వెళ్ళి స్టార్టింగ్ చేస్తే
ముందు.
మాకు ఇంత పని కూడా మేము అసలు 22 నెలలు మొన్న నెల రోజులు నీళ్ళు రాకుంటే ఒక్క ట్యాంకర్ కూడా పంపించలే మేము ఫోన్ చేసినా కానీ.
ఎన్టీఆర్ చౌరస్తా దాకా ర్యాలీ తీసుకున్నాడు, రాలే. బాంబులు వేసుకుంటా పోయిండు అంతే. దండలు మెడలేసుకొని ఆ దండలను చూసి మేము మురిసిపోయినాం, పని
మరి
అన్న
చేస్తాడు కావచ్చు అనుకొని మా మెడలో దండేసిండు అంతే.
వాస్తవానికి హరీష్ బాబు ఏం చేస్తాడో సిర్పూర్ తాలూకా ప్రజలకు అందరికీ తెలుసు, మీకు తెలుసు, ఇక్కడ నివసించే ప్రజలకు అందరికీ తెలుసు అన్న.
ఒక్కసారి కూడా రాలే ఇంకా.
ఆయన ఒక అవకాశం అని చెప్పేసి ఓటేయించుకొని గెలిచి అన్న ఈరోజు అసెంబ్లీలో పోయి నిద్రపోతాడు. కనీసం ఇక్కడ నిద్రపోదామన్నా కూడా కరెంటు లేని పరిస్థితి ఉన్నది అన్న. దోమలు కుట్టి మోర్లని జామ్ అయ్యి కరెంటు స్తంభాలు కింద పడిపోతే వైర్లన్నీ ఇట్లా ఊలాడతాయి అన్న.
ఇప్పుడు కౌన్సిలర్గా మీకు ఎవరు పోటీ ఉన్నారు బీజేపీ నుండి?
అన్న నాకైతే పోటీ అంటే పోటీ ఉంటారన్న, అందరు ఆరుగురు పోటీ చేస్తారు.
అంటే ఆయన పేరేంటి బీజేపీ నుండి?
అంటే ఆయన రాజు అన్న ఇంతకుముందు రాజు ఉన్నాడు, అంటే కాంగ్రెస్ వాళ్ళ అమ్మ దుర్గమ్మ నిలబెడతాడు. ఆయన ఇంతకుముందు బీజేపీలు ఉండే, ఇప్పుడు ఓడిపోతున్న భయంతో కాంగ్రెస్కి వచ్చింది. కొంచెం మైనార్టీ ఓటు బ్యాంక్ ఇక్కడ డిసైడింగ్ ఓటు కాబట్టి మైనార్టీ ఓట్లు నాకు బీజేపీలో ఉంటే పడే అని చెప్పేసి కాంగ్రెస్లోకి రావడం జరిగింది.
అంటే అంటే కాంగ్రెస్ బీజేపీ ఇక్కడ కూడా పొత్తేనా?
పోతే అది దేశం మొత్తం మన రాష్ట్రం మొత్తం పొత్తులే నడుతుంది కదా, ఇక్కడ కూడా పొత్తులే నడుస్తుంది.
ఓకే. అదే ఇప్పుడు దాదాపు 23వ వార్డు కూడా, 8వ వార్డు, 29వ వార్డు కూడా కొత్తపల్లి అనిత, అక్కడ కూడా పొత్తు నడుస్తుంది.
అవును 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 కంపల్ ఇక్కడ కూడా నడుస్తుంది అన్న, ఇక్కడ ముగ్గురు పొత్తు నడుస్తుంది
మరి ఇక్కడ కూడా నడుస్తుందని అడుగుతున్నా. అంటే పొత్తులో చేసి మిమ్మల్ని ఓడగొట్టాలనా?
100%. నేను ఏంటంటే అన్న మీకు తెలుసు, నేను ఎన్నో రోజుల నుండి నేను అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ koneru konappa కానీ వీళ్ళతో నేను కలిసి జర్నీ చేసిన. ఇప్పటి వరకు నేను ప్రజల సమస్యలపైన ప్రతి మారుమూల గ్రామాలకు పోయినా అది మీకు తెలుసు, మీ దృష్టికి వచ్చింది. వందల అంటే ఏమున్నా ప్రజల సమస్య పైన మనం కొట్లాడినామన్న. ఈ రోజు నాకు రిజర్వేషన్ కల్పించింది, నాకు ఎస్సీ ఇంతకుముందు ఎస్టీ రిజర్వేషన్ ఉండే, ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ అనుకూలంగా వచ్చింది కాబట్టి నేను నా వార్డుకు ఏదైనా సేవ చేయాలన్న ఒక కళతోటి ఈరోజు మా భార్య నిలబెట్టడం జరిగింది అన్న. చాలా ప్రాబ్లంలు ఉన్నాయన్న. ప్రతి ఏ గల్లీకి వెళ్ళినా కూడా అన్న సమస్యలు తప్ప ఇంకొకటి ఏం లేదు. ఈరోజు అన్న నా వెనకాచిన వాళ్ళందరూ ఇంటింటికి నేను ఏమి ఇవ్వలేదు, ఒకసారి అడగండి.
ఎంత ఇచ్చావు వాళ్ళకు నువ్వు? ఏమి ఇయ్యలే?
నేనేమన్నా ఇస్తే వాళ్ళు బీజేపీకి సపోర్ట్ ఎందుకు మాట్లాడతారు? బీజేపీకి అపోజిట్గా ఎట్లా మాట్లాడతారన్న?
12 నంబర్ వాడ వాళ్ళమే.
ఇక్కడ వాళ్ళే అన్న. అన్న ఒక్క నిమిషం, నేను ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళందరూ ఇండ్లు ఇక్కడ ఉన్నాయి, మనం ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్దాం. నేను వేరే వాడి నుండి తీసుకురాలేదు, నేను వేరే వాడిని కూడా అమ్మ మీ ఊర్లో మీ ఇంట్లో మీ సమస్యలు అమ్మ మీరే మాట్లాడుకోవాలి, మీరే డిసైడ్ చేయాలి, మీరే ఓటేయాలి, ఎదుటోనికి అవకాశం ఇవ్వద్దమ్మా అని చెప్పేసి నేను ఈరోజు వీళ్ళందరినీ పిలుచుకొని అమ్మ రండి, మీ ఇంట్లో మీరే చెప్పండి, నేను చెప్పద్దు, నేను పని చేయకుండా గల్లా పట్టినాను గుంజండి అని చెప్పేసి అంటే నా మాటలకు నేను పిల్లగాడు చేస్తాడు, గరీబ్ పిల్లగాడైనా కూడా మాకు సోషల్ సర్వీస్ చేస్తారు కనుక మేము తప్పకుండా ఈ అబ్బాయిని గెలిపించుకోవాలని చెప్పేసి నా వెనక వీళ్ళందరూ నిలబడతారన్న.
ఇప్పుడు 2 రోజులు ప్రచారం ఉంటుందన్న.
అవునా అన్న?
ఎలక్షన్స్ రేపు అనగానే ఇప్పుడు డబ్బులు వాంచాల్సి వస్తుంది.
అదే వస్తాయి
అంత ఎంత వాంచుతారు మీరు? 500, 1000, 2000 వాంచుతారా?
అన్న. అన్న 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 అమ్మ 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 అవకాశం, అమ్మ అవకాశం, ఒక్క నిమిషం.
అడగా అడగా మిమ్మల్ని ఎంత వాంచుతారు అక్క?
సార్ అంత స్తోమత మాకు లేదు, మేము కష్టాన్ని
లేదా
ఎంత మీకు అంటే మీకు
నమ్ముకున్నోళ్ళం సార్.
డబ్బులేం
2 అంతస్తుల ఇల్లు ఉందా మీకు? ఎంత ఉంది?
మాది గుడిసె అన్న.
మీరు మా ఇంటికి రండి, ఇప్పుడే లైవ్ చూపించుతాము.
ఆగు నేను మాకు ఇలాంటి ఇల్లే.
అలాంటి ఇల్లు, దానిపైన రేకులు ఉన్నాయి సార్. అలాంటి ఇంటికి మాకు రేకులు ఉన్నాయి.
గెలిస్తే మంచిగా కడుకుంటారా?
అంత మాకు లేదండి. మేము కౌన్సిలర్ బాధితులం, ఎమ్మెల్యే బాధితులం. ఇట్లాంటి కష్టాలలో బ్రతికి మాకు ఒక అవకాశం వచ్చిందని బయటకు వచ్చినాం తప్ప డబ్బు నాశించి హోదాలు కావాలి, మేము ఇట్లా జరగాలి ఇట్లా జరగాలన్న ఉద్దేశంతో కాదు సార్. మేము ఈ కష్టాన్ని నమ్ముకున్నాం. మేము వీళ్ళు ఎంత కష్టపడతారో అంతకు రెట్టింపు మేము కూడా కష్టపడ్డాం. అలాంటి కష్టాలు పడకూడదని మాకు అవకాశం వచ్చినందుకు మేము ముందుకు వచ్చినాం సార్.
మేము ముందుకు వచ్చిన సార్
అంతకు మించి ఏం లేదు. మీరు మమ్మల్నే కాదు ఇంకెవరినైనా అడగండి, మాకు తెలియకుండా అడగండి, తెలిసి అడగండి, మీకు అదే తెలుస్తుంది.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా
ఖచ్చితంగా 100% చెప్పగలను నేను.
మళ్ళీ ఇంకా ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది ఇక్కడ కూడా.
అవును సార్, అవును అవును.
ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇక్కడ ఎమ్మెల్సీ దండే ఉంటున్నారు. వీళ్ళు వచ్చి కూడా హామీలు ఇస్తారు కదా, మరి వాళ్ళని ఎట్లా చూస్తారు మీరు?
అన్న. ఇంతకుముందు ఇక్కడ గెలిచింది కాంగ్రెస్ కౌన్సిలర్ అన్న. ఇంతకుముందు కాంగ్రెస్ అమ్మ ఇంతకుముందు కాంగ్రెస్ కౌన్సిలర్ గెలిచిండు. ఆమె పేరు కూడా ఇలా తెలియదు, వాళ్ళ ముఖం కూడా తెలియదు. ఇదే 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 ఇక్కడనే ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుంది
ఇదే ఏరియాలో పక్క గల్లీలోనే ఉంటుంది.
ఓకే.
కౌన్సిలర్ ఇల్లు. వీళ్ళకే తెలియదు ఆమె ముఖం ఎట్లుంటుందో. శశికళ, ఆమె పేరు శశికళ.
శశికళ.
అంటే అన్న కాంగ్రెస్ కానీ అన్న బీజేపీ కానీ ఇతర పార్టీస్ ఏవచ్చినా కూడా ఇక్కడ అభివృద్ధి అనేది జరగదన్న. ఇక్కడ జరగాలంటే అంటే మాలాంటి యువకులు వచ్చి ముంగట ఉండి ఈ వార్డుకు సంబంధించిన సమస్యలు తెలిసిన వాళ్ళు అయితేనే దీన్ని పరిష్కరించే విధంగా పనిచేస్తారన్న. దానికి నేను సిద్ధమై వచ్చినా, నన్ను ఆశీర్వదిస్తాను, నన్ను కడుపులో పెట్టుకొని చూసుకుంటానన్న. బిడ్డ నువ్వు ఉండు ముంగట, పైసలు ఉన్నోడు వచ్చి నిలబడితే ఇక్కడ ఏం చేయడు బిడ్డ, 4 రూపాయలు ఇచ్చి వాడు జేబులు వేసుకొని మళ్ళీ 4 రూపాయలు సంపాదించుకుని పోతాడు. నీలాంటి గరీబోడు అయితేనే వానికి తెలుసు కాబట్టి సేవ చేస్తావు, నువ్వు పనులు చేస్తావు బిడ్డ అని చెప్పి నన్ను వీళ్ళందరూ ఆశీర్వదిస్తానన్న. తప్పకుండా నేను భారీ మెజార్టీతో గెలుస్తాను ఖచ్చితంగా 100% అన్న.
ఖచ్చితంగా. ఎన్ని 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 ఓట్లు ఉంటాయి మొత్తం?
దీంట్లో 1992 ఓట్లు ఉన్నాయి అన్న మొత్తం.
మొత్తం ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది దీంట్లో కనీసం 800
అంటే నాకు 1400 చిల్లర పోల్ అవుతాయి అన్న దీంట్లో.
ఇక పక్క పోల్ అయితే కానీ మీకు ఎన్నట్లు అంటే బీఆర్ఎస్ పార్టీకి
పక్క అంటే మినిమం నాకు ఒక 600 700 ఓట్లు నాకు వస్తాయని నాకు పూర్తి నమ్మకం ఉన్నది అన్న. భారీ మెజార్టీతో నేను గెలుస్తాను. మినిమం 100 150 ఓట్ల మెజార్టీతో నేను గెలుస్తాను.
ఖచ్చితంగా.
100% గెలుస్తాను. ఎందుకంటే నాకు ఇంత మంచి సపోర్ట్ ఉన్నదన్న. నన్ను డబ్బు ఆశించలేరు. నేను ఇలా వచ్చినప్పుడు కూడా నేను ఒకటే చెప్పిన, అమ్మ నేను భేదవాడిని, మీకు సేవ చేసుకొని వచ్చిన నాకు ఒక అవకాశం కల్పించండి అమ్మ. మిగతా వాళ్ళు డబ్బులు పట్టుకొని వస్తారు, మిగతా వాళ్ళు ఇంకేదో అంటారు, చీరలు పంచుతుండ్రు అన్న. ఇంకా ఓట్లే రాలేదు, రేపు ఓట్లు అనగా చీరలు పంచుతారు, కుంకుమ భరణీలు పంచుతారు, పవ్వలు పంచుతారు. ఇంత భయం ఎందుకు అన్న? 4 రోజులు అయితే లేదు, 2 రోజులు అయితే లేదు ప్రచారం స్టార్ట్, ఇప్పుడే చీరలు పంచుతాను, రేపు కుంకుమ భరణీలాట, ఎల్లుండాట గాజు కత్తిలీలాట. ఇంత భయం ఎందుకన్నా? మనం ప్రశ్నించే గొంతుక లేకుండా Suranna, మీరు తెలుసు మిమ్మల్ని ఎంత గౌరవిస్తున్నాం మనం.
అవునండి, చాలామంది నన్ను కూడా విమర్శ చేస్తున్నారు, నాకు తెలుసు అది ఆ విషయం.
అవును అవును అన్న,
మిత్రులారా, ఇక మేము వీడియో కూడా ఆపే ప్రయత్నం చేస్తా. ఒక మాట మాత్రం చెప్పగలుగుతున్నా. నేను దాదాపు కాకినాడ పట్టణంలో ఈరోజు మొత్తం తిరిగా, అనేక మందిని ఇంటర్వ్యూ చేశా. కానీ ఇక్కడ ఇంటర్వ్యూ కొంచెం చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. చాలా వార్డులో చేస్తే దాదాపు వేరే వేరే మండలాల్లోకి వెళ్ళి వచ్చి ప్రచారం చేస్తారు వాళ్ళ వాళ్ళ గెలుపు కోసం. అది వేరే విషయం అనుకోండి. కానీ ఇక్కడ మాత్రం ఇక్కడ ఎవరు లేరు, వీళ్ళకు మద్దతుగా మాత్రం వీళ్ళే చేసుకుంటాను. నిజంగా నాకు చాలా బాగా, నేను ఒక జర్నలిస్ట్గా వాస్తవం ఏం చేయాలి, వాళ్ళ ప్రశ్నలు అడగాలి, వాళ్ళ బాధని ఆవేదన వ్యక్తం చేయాలి. కానీ నాకు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. కొంత దుర్మార్గు దద్దమ్మలు ఏమంటారంటే ఇట్లా ఇంటర్వ్యూ చేసినా కూడా Surannaకు వీళ్ళేమి ఇస్తారు అంటారు. నేను ఒక్క రూపాయి కూడా ఆశించా.
తప్పు.
కానీ కాశీపాక రాజు అనే వ్యక్తి వాళ్ళ వైఫ్ వాళ్ళు ఎంత కష్టం నాకు తెలుసు కాబట్టి ఒక జర్నలిస్ట్గా ఎట్లా మాట్లాడుతున్నా, ఒక బాధ్యతల పౌరుడిగా మాట్లాడుతున్నా, ఖచ్చితంగా చెప్తున్నా, మీరు దయచేసి ఈ మాట ఎక్కడ చెప్పలే ఏ వార్డులో కూడా, కానీ ఖచ్చితంగా ఈ వార్డులో మాత్రం అక్కకైతే ఓటేసి గెలిపించాను మిత్రులారా. ఒక జర్నలిస్ట్గా నేను గెలిపిమని చెప్పకూడదు, కానీ ఖచ్చితంగా గెలిపిమంటున్నా అన్న. నా వంతుగా నేను మీకు అసలు ఎక్కడ నేనే జర్నలిస్ట్ ఎవరు అడగను, నా వంతుగా మీరు ఏం లేదన్న, నాకు చిన్న కష్టం ఒక 500 రూపీస్ మీకు ఇస్తున్నాను అక్క, మీకు ఖచ్చితంగా మీ సేవకు వాడుకున్నాను ఖచ్చితంగా.
Thank you అన్నయ్య, thank you అన్నయ్య.
నేను ఎక్కడ అనలే, ఎందుకంటే ఇలాంటి యువకులు రావాలి చట్టసభల్లో. కాబట్టి నేను నా వంతుకు జస్ట్ చిన్న 500 రూపాయలు ఇచ్చాను మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నేను కారు గుర్తు బీజేపీ బీఆర్ఎస్ చెప్పట్లే, వ్యక్తుల్ని బట్టి నేను చెప్తున్నా, వ్యక్తుల మనస్తత్వం నాకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మీరు గెలిపిస్తారని ఆశిస్తున్నా మిత్రులారా. చూడండి SurannaTV. Thank you very much. Bye bye.